హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఆధార్ కార్డ్ అనేది ప్రతి ఒక్కరికి మస్ట్ అండ్ should document కదా. సో ఆధార్ కార్డ్కి సంబంధించి ఈ 2025లో కొన్ని కొత్త రూల్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే please అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా, లైక్ బ్యాంకింగ్ గురించి కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డ్ అనేది మస్ట్ అండ్ should document కదా అండి. అయితే ఇప్పుడు భారత ప్రభుత్వం వచ్చేసి ఆధార్ కార్డ్కి సంబంధించి కొన్ని రూల్స్ అయితే ఈ ఇయర్లో చేంజ్ చేయడం అయితే జరిగింది. ఆ రూల్స్ ఏంటి అనేది వన్ బై వన్ అయితే చూసేద్దాం, సో that మీకు అందరికీ అయితే క్లారిటీగా అర్థమవుతుంది. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ఈ రూల్స్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఆధార్ అయితే అప్డేట్ చేసుకోవాలండి. కంపల్సరీగా ఫ్రీ అప్డేట్ చేసుకునే సౌకర్యం అయితే కల్పించింది. జూన్ 30 వరకు అయితే మనకు మై ఆధార్ పోర్టల్లో వెళ్ళేసి మన నేమ్ కానివ్వండి, అడ్రస్ కానివ్వండి, ఇట్లాంటి వాటిని అయితే మనము ఫ్రీగా అయితే అప్డేట్ చేసుకోవచ్చండి. సో దీనికి ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. సో జూన్ 30 అంటే ఇంకా మనకు 5 to 6 days time ఉంది కాబట్టి ఎవరైనా అప్డేట్ చేసుకోవాలి అంటే ఫ్రీగా అయితే అప్డేట్ చేసుకోండి. జూన్ 30 అయితే లాస్ట్ డేట్ అండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఓటీపీ ఆధారిత అప్డేట్ అండి. సో ఈ రూల్ వచ్చేసి మనకు నవంబర్ నుంచి అయితే అమల్లోకి రానుందండి. సో ఇదేంటంటే ఓటీపీ నుంచి మనం ఇంటి వద్ద నుంచి ఆధార్ కార్డు యొక్క డీటెయిల్స్ అవన్నీ కూడా చేంజ్ చేసుకునే వెసులుబాటు అయితే కల్పించనుంది. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో మనకు నవంబర్ నుంచి అయితే అమల్లోకి రానుందండి. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఆధార్ లింకింగ్ అయితే తప్పనిసరి. సో మనం ఏదైనా డాక్యుమెంట్, పాన్ కార్డ్ కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, పాస్పోర్ట్ కానివ్వండి, సో ఇట్లాంటి ముఖ్యమైన ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటాయో వాటికైతే ఆధార్ కార్డ్ని లింక్ చేయడం తప్పనిసరి అండి. సో ఆధార్ కార్డ్ లింక్ చేస్తేనే మనకు వేరే డాక్యుమెంట్స్ అయితే వర్క్ చేస్తాయి, లేకపోతే మనకు ఇష్యూస్ అయితే వస్తాయి. సో ప్రాబ్లం అయితే అవుతుంది కాబట్టి ఆధార్ లింక్ అయితే తప్పనిసరి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డులోని క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం ద్వారా మన యొక్క డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సేఫ్గా అయితే మనకు డీటెయిల్స్ అయితే లోడ్ అవుతాయండి. సో దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ ద్వారా ఏంటంటే మనకు మన డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవి ఫాస్ట్గా అయితే యాక్సెస్ చేయడానికి అయితే ఉంటుందండి. సో ఈ రూల్ కూడా మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే అమల్లోకి రానుంది ఈ ఇయర్ నుంచి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకు బయోమెట్రిక్ అండి. సో బయోమెట్రిక్ అప్డేట్లో కూడా మనకి ఇప్పుడు మనకు ప్రైవసీ అయితే పెట్టడం జరిగిందండి. సో మన యొక్క వేలి ముద్రలు కానివ్వండి, I scan కానివ్వండి, సో ఈ అప్డేట్స్ కేవలం మనము అధికారిక అప్డేట్స్ ఏవైతే మనము ఈ బయోమెట్రిక్ని అఫీషియల్ ఆధార్ పోర్టల్లోనే చేసుకోవడానికి అయితే ఉంటుందండి. వేరే ఇతర థర్డ్ పార్టీ యాప్స్ నుంచి అయితే చేసుకోవడానికి ఉండదు. సో అఫీషియల్ పోర్టల్ ఏదైతే మై ఆధార్ ఉందో అందుట్లోకి వెళ్ళేసి మన యొక్క బయోమెట్రిక్ కానివ్వండి, ఐ స్కాన్ది మన డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మై ఆధార్ పోర్టల్ నుంచి మనకు అప్లోడ్ చేసుకోవడానికి అయితే ఉంటుందండి. దీనివల్ల మన డేటా అనేది సేఫ్గా ఉంటుంది. సో ప్రైవసీగా కూడా ఉంటుంది. సో ఎవరికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా కూడా ఉంటుంది. కాబట్టి ఈ రూల్స్ అన్నీ కూడా మనకు ఈ ఇయర్ నుంచి అమల్లోకి అయితే రానున్నాయి.
ఇంకా ఎవరైనా ఆధార్ అప్డేట్ చేసుకోవాలి అనుకుంటే లైక్ నేమ్ కానివ్వండి, మీ అడ్రస్ కానివ్వండి, ఫ్రీగా అయితే చేసుకునే ఫెసిలిటీ జూన్ 30 వరకు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరైతే చేసుకోండి. So this is a information అండి. Hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. బబ్బాయి అండి. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. So please do like and subscribe to my channel. Future updates కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.